పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి పడ్డదూడలు వచ్చేసి అమ్మకానికి కలవని ఒక రైతు మనకు చెప్పడం జరిగిందండి. అయితే ఈ రైతు దగ్గర పడ్డదూడలు వచ్చేసి మొత్తం ఐదు ఉన్నాయండి. ఐదు కూడా అమ్మకానికి కలవంట. అయితే ఇటు పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రతి పడ్డదూడ గురించి మనం అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు, ఆవుల విషయానికి వచ్చేసి ఒంగోలు జాతి ఆవులు మరియు కోడదూడలు, గిర్రి ఆవులు, పడ్డదూడలు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. అయితే చాలామంది రైతులు అడుగుతున్నారు, అన్న మన యూట్యూబ్ ఛానల్లో ఆవులు మరియు గేదెలు మాత్రమే అప్లోడ్ చేస్తున్నావు, పడ్డదూడలు కావాలని చాలామంది రైతులు మనకు ఫోన్ చేయడం జరిగిందండి. అయితే ఈరోజు మన యూట్యూబ్ ఛానల్కి పడ్డదూడలు సేల్స్కి వచ్చాయి. ఈ పడ్డదూడల గురించి పూర్తి సమాచారం మనం ఇప్పుడు రైతు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఈ మొత్తం పడ్డదూడలు వచ్చేసి రైతు దగ్గర ఐదు ఉన్నాయండి. ఈ ఐదు కూడా అమ్మకానికి కలవంట. ఈ ఐదుట్లో మూడు పడ్డదూడల వయసు వచ్చేసి ఒక్కో పడ్డదూడ రెండున్నర సంవత్సరం, అట మూడు పడ్డదూడల వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరం ఉన్నాయి. మరో రెండు పడ్డదూడలు వచ్చేసి ఒకటిన్నర సంవత్సరంగా ఉన్నాయండి. మొత్తం వచ్చేసి ఐదు పడ్డదూడలు. ఈ ఐదు పడ్డదూడలు కూడా అమ్ముతారంట. ఈ ఐదు పడ్డదూడలు రేటు వచ్చేసి మనకు రైతు లక్ష పదివేలుగా చెప్తున్నారు. లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి. మనకు పడ్డదూడలు నచ్చినట్లయితే డైరెక్ట్ మనం పడ్డదూడల దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకొని తెచ్చుకుంటే రేటు కూడా మనం బార్కానింగ్ అనేది ఉంటుంది, అంటే బేరం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం పడ్డదూడలను బేరం ఆడి తెచ్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తం ఐదు పడ్డదూడలు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మొత్తం ఐదు పడ్డదూడలు ఇవేనండి. వాటిలో మూడు పడ్డదూడల వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరం, మరో రెండు పడ్డదూడల వచ్చి వయసు వచ్చేసి ఒకటిన్నర సంవత్సరం. మొత్తం ఐదండి. లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారండి. అయితే ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళేమి ఇవ్వరంట. మీకు నచ్చినా సరే అమౌంట్ పే చేసినా సరే ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం వీళ్ళు పంపించరు. మీకు కావాలనుకున్నప్పుడు మీరే దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకొని వెహికల్ మాట్లాడిస్తారంట. కావాలంటే అక్కడే లోకల్ వాళ్ళు కాబట్టి రేటు తక్కువగా తక్కువ ధరకు బాడిగ మాట్లాడి పంపిస్తారు. అంతవరకు మాత్రం వీళ్ళు చేస్తారు. ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళు పెట్టుకోరండి. అది ఒకటి గమనించుకోగలరు. చాలామంది అడుగుతున్నారు ట్రాన్స్పోర్ట్ పంపిస్తారని, అలా ఎప్పుడు కూడా చేయొద్దండి. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్ పడ్డదూడల దగ్గరికి కానీ గేదెల దగ్గరికి కానీ వెళ్ళి చూసి చెక్ చేసుకొని తెచ్చుకోవడం చాలా ఉత్తమం. అయితే ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ కరీంనగర్ హుజురాబాద్ అండి. తెలంగాణ కరీంనగర్ హుజురాబాద్లో ఉన్నాయి.
మొత్తం చెక్ చేసుకోండి. పడ్డదూడలు మాత్రం చాలా బాగున్నాయి. అయితే మనకు రైతు వచ్చేసి ఈ ఐదు పడ్డదూడలు కూడా ముర్రా జాతి పడ్డదూడలుగా చెప్తున్నారు రైతు. అది కూడా ఒకసారి గమనించుకోగలరు. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసుకోండి. ముర్రా జాతి పడ్డదూడలుగా చెప్తున్నారు రైతు మనకు. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మనం గట్టిగా మేత వేసుకొని మంచి దానా పెట్టుకొని పచ్చి మేత వేసుకొని పెంచుకుంటే మాత్రం చాలా తొందరగా గ్రోత్ అవుతాయి పడ్డదూడలు. కాబట్టి ఎక్కువ మంది పడ్డదూడలనే ఇంట్రెస్ట్ పెడుతుంటారు. అయితే ఈ పడ్డదూడలు ఐదు పడ్డదూడలు కలిపి ఎంత రేటు చేస్తాయి, ఈ పడ్డదూడలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. మరిన్ని గేదెల కోసం మరియు ఆవుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Please subscribe my YouTube channel.